నా చుట్టాలు, నా బంధువులు, నా వాళ్ళు, నా మనుషులు అని అనుకోవడం చాలా పొరపాటు. ఎందుకంటే ఎవరికి ఎవరు శాశ్వతం కాదు. ప్రతి మనిషి ఒంటరిగా ఉండడం నేర్చుకోవాలి. అప్పుడే మనం హ్యాపీగా ఉంటాం. ఈరోజు నా అనుకోనే నీ దగ్గర ఉన్నదంతా నువ్వు పెట్టేసి తర్వాత నీకు ఆపదొస్తే ఎవ్వరూ ఆదుకోరు. అప్పుడు నువ్వు ఏదో ఒక కారణంగా నిన్ను దూరం పెట్టి వాళ్ళు తప్పుకుంటారు తప్ప నీ సమస్యకు మాత్రం పరిష్కారం ఎప్పుడూ తెగదు. అందుకే ముందు జాగ్రత్తతోని ఎవరిని దగ్గరికి రానిచ్చుకోవద్దు. నా అనుకున్న నా బంధువులైనా సరే, స్నేహితులైనా సరే, ఎవరైనా సరే అందరికీ దూరంగా ఉండి ఒంటరిగా ఉండడం నేర్చుకోవడమే.
పురిటి నొప్పుల బాధ ఓర్చుకొని నాకు జన్మను ఇచ్చినవా, లోకమంత చిన్న చూపు చూసిన మమ్ముల పెంచినవా, ఈ కసాయి లోకాన కన్నీళ్లు కార్చి ననుగా పాడిన.